నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. vinukonda నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నారు. గురువారం శావల్యాపురం మండలం శానంపూడి గ్రామం నుంచి ముతకమల్లి వరకు వెళ్లే మార్గంలో వాగుపై నలభై లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించనున్న కాజ్వే పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. జీవి మాట్లాడుతూ వర్షాకాలంలో ఈ వాగు పొంగి ప్రవహించటం వల్ల శానంపూడి, మతుకుమల్లి గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయి ప్రజలు, రైతులు తీవ్ర ఇబ్బందులు పడేవారని, ఈ కాజ్వే నిర్మాణంతో ఆ సమస్య శాశ్వతంగా తొలగిపోతుందని తెలిపారు. నలభై లక్షల రూపాయల నిధులతో చేపట్టే ఈ నిర్మాణ పనులను నిర్ణీత గడువులోపుగా పూర్తి చేయాలని, పనుల్లో నాణ్యత పాటించాలని అధికారులను ఆదేశించారు. ప్రతి గ్రామానికి బీటీ రోడ్లు, డ్రైనేజీలు మరియు రవాణా సౌకర్యాలను మెరుగుపరచటమే తమ ప్రభుత్వ ధ్యేయమని ఆయన పేర్కొన్నారు. డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాం. vinukonda మండలానికి కనెక్టివిటీ, శావల్యాపురం మండలం vinukonda మండలం కనెక్టివిటీ పెరగడం కోసం వైకల్లో లో లెవెల్ బ్రిడ్జి యాభై లక్షల రూపాయలతో నిర్మాణం చేపడుతున్నాం. అలాగే వైకల్లో యాభై లక్షలతో పైప్ లైన్, పద్దెనిమిది లక్షలతోటి సిమెంట్ రోడ్లు ఈరోజు శంకుస్థాపన చేయడం చాలా సంతోషకరమైన విషయం. అట్లాగే ఈరోజు ఈరోజు నిధులు శాంక్షన్ అవడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పిచ్చుకలపాలెం రోడ్డు చాలా దెబ్బతింది. విఠరాజుపల్లి నుండి పిచ్చుకలపాలెం రోడ్డు, ఆ రోడ్డుకి మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు శాంక్షన్ అవడం జరిగింది. అలాగే గుంటుపాలెం, గంటావారిపాలెం, వెలవారిపాలెం ఎనభై నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. గత ఎమ్మెల్యే సొంత గ్రామం వెళ్ళటానికి, వేల్పూర్ వెళ్ళటానికి, సొంత గ్రామం వెళ్ళటానికి గుంటలు పుడ్చలేని గత ఎమ్మెల్యే బొల్లాన్ని చూశారు, మాజీ ఎమ్మెల్యేని. ఈ రోజు అదే గంటవారిపాలెంకి, గంటవారిపాలెం నుండి వెలమూరిపాలెం దాకా ఎనభై నాలుగు లక్షల రూపాయలు నిధులు శాంక్షన్ చేయించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, సంతృప్తిగా ఉంది. అట్లాగే ఈపూరు ఊడిజర్ల రోడ్డు దెబ్బతిని ఆరేళ్ళు అయింది. వైసీపీ పాలనలో ఒక తట్ట మట్టి పోయలేకపోయారు. దానికి ఊడిజర్ల రోడ్డుకి ఒక కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ విధంగా ఐదు రోడ్లకి ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు నిధులు శాంక్షన్ చేయించడం చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజుల నుండి, ఐదు ఆరు సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు. ఈ రోడ్లు దెబ్బతిని రోడ్లకి నిధులు రాక చాలా ఇబ్బంది పడ్డారు. ఈ రోజు ఇవి ఈ నిధులు తీసుకొచ్చినందుకు సంతోషంగా ఉంది. అట్లాగే అరవై సంవత్సరాల నుండి ఈ వాగులు దాటలేక మహిళలు చాలా బాధపడుతూ గ్రామ ప్రజలందరూ కూడా అడిగారు, ఈ రోడ్డు కావాలి, ఈ లో లెవెల్ బ్రిడ్జి కావాలని చెప్పేసి అడగటం జరిగింది. దీనివలన ఇక్కడ రెండు బ్రిడ్జిలు, ఈ మండలంలో రెండు బ్రిడ్జిలు భావితరాలకు కూడా ఉపయోగపడే విధంగా, మరో యాభై సంవత్సరాలు ఉపయోగపడే విధంగా ఇక్కడ బ్రిడ్జిల నిర్మాణం తీసుకొచ్చాం. మాకు చాలా సంతోషంగా ఉంది.
vinukonda నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఎనిమిది పాయింట్ అరవై కోట్ల నిధులు మంజూరైనట్లు ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు వెల్లడించారు. శావల్యాపురం మండలం వయ్యకల్లు గ్రామంలో యాభై లక్షల రూపాయల అంచనా వ్యయంతో లెవెల్ బ్రిడ్జికి చీఫ్ జీవి ఆంజనేయులు గురువారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల కనెక్టివిటీని పెంచుతున్నామని, సీసీ రోడ్లు, డ్రైన్లు, లో లెవెల్ బ్రిడ్జిల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసినట్లు వెల్లడించారు. వయ్యకల్లులో యాభై లక్షలతో లో లెవెల్ బ్రిడ్జితో పాటు పద్దెనిమిది లక్షల వ్యయంతో సిమెంట్ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసినట్లు వెల్లడించారు. శానంపూడి గ్రామంలో నలభై లక్షల రూపాయలతో బ్రిడ్జి నిర్మాణంకు శంకుస్థాపన చేశామన్నారు. అదేవిధంగా విటంరాజుపల్లి పిచుకలపాలెం రోడ్డు నిర్మాణానికి మూడు పాయింట్ నలభై కోట్లు, గంటవారిపాలెం వెలమవారిపాలెం రోడ్డుకు ఎనభై నాలుగు లక్షల రూపాయలు, ఈపూరు ఊడిజర్ల రోడ్డుకు ఒకటి పాయింట్ ఈపూరు ఊడిజర్ల రోడ్డుకు ఒక కోటి రూపాయలతో సహా మొత్తంగా ఐదు రోడ్లకి ఎనిమిది పాయింట్ అరవై కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వం విడుదల చేయటం శుభ పరిణామమన్నారు. గ్రామాల్లో దశాబ్దాలుగా ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కంకణం కట్టుకున్నామని, ప్రజల జీవితాల్లో ఎన్నో మార్పులు వస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
పక్కన మండలానికి vinukonda మండలం వెళ్ళటానికి, ప్రకాశం జిల్లా పోవడానికి కూడా బాగుంటుందని అరవై సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు. మీ అరవై సంవత్సరాల నుండి ఎదురు చూసే కళ ఈరోజు చంద్రబాబు గారి సహకారంతో యాభై లక్షల బ్రిడ్జి శాంక్షన్ అయినందుకు మరి మీ అందరికీ, గ్రామ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. దీనివల్ల vinukonda వెళ్ళాలంటే మీకు దూరం తగ్గింది. ఈ బ్రిడ్జ్ వస్తే భవిష్యత్తులో మరి తార్ రోడ్డు కూడా ప్రభుత్వానికి సిఫార్సు చేస్తా. అంటే తార్ రోడ్డు అంటే మళ్ళీ అంటేనే రాదు. ఇప్పుడు యాభై లక్షలు బ్రిడ్జి ఇచ్చారు, ఇది పూర్తయిన తర్వాత కొంచెం సమయం పడుతుంది. ఆ మహానుభావుడు మాజీ ముఖ్యమంత్రి పది లక్షల కోట్లు అప్పులు చేసి జనాలు ఎత్తున పడేసిపోయాడు, లూటు చేసి దోసుకొని వెళ్ళిపోయాడు మహానుభావుడు. అప్పులు ఎత్తి మీద వేసిపోయాడు పది లక్షల కోట్లు. ఇది యాభై లక్షలు యాభై వేల కోట్లు కాదు, లక్ష కోట్లు కాదు, పది లక్షల కోట్లు జనాలు ఎత్తున పడేసిపోయాడు. ఇప్పుడు చంద్రబాబు గారు ఆ అప్పులు కడుతూ, వడ్డీలు కడుతూ, మరో పక్క సూపర్ సిక్స్ పథకాలకి సూపర్ హిట్ గా అమలు చేసి డెబ్బై వేల కోట్లు ఖర్చు పెట్టారు చంద్రబాబు గారు. మాటలు కాదు, ఓ పది పది లక్షల కోట్ల అప్పులు తీరుస్తూ, వడ్డీలు తీరుస్తూ, వడ్డీలు కడుతూనే ఇంకో పక్క డెబ్బై వేల కోట్లు సంక్షేమ పథకాలకి, సూపర్ సిక్స్ పథకాలకి ఇచ్చారు. ఏమో మహిళలందరికీ ఉచిత బస్సు ఇచ్చారు, ఎక్కారా? ఎంతమంది ఎక్కారు ఇప్పటిదాకా? జీరో టికెట్ మీద ఉచిత బస్సు ఎవరెవరు ఎక్కారు? చేతులు ఎత్తండి. ఏమన్నా మీ ఊరు బస్సు లేకపోతే పక్క ఊరు వెళ్ళి ఎక్కువ. తొందరలో మీ బ్రిడ్జ్ అయిన తర్వాత మీ ఊరు మీద ఏడు రూపాయలు వేస్తా, అవసరమైతే మీరు మొదటి రూపాయలు ఆంజనేయ స్వామి దగ్గర కూడా పోయి రావచ్చు. ఏడు రూపాయల నుండి కొనసాగుంటే ఈ పాటికి ఆ బ్రిడ్జిలు అయిపోయి బ్రహ్మాండంగా బస్సులు బ్రహ్మాండంగా తిరుగుతూ ఉండేది. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం అంటే ఒక చూద్దామని వేస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అందువల్లనే ఒక్క అవకాశం ఒక్క అవకాశం కాస్త రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, వ్యవస్థను నాశనం చేశాడు. చివరికి గంజాయి గుట్కాలు ఇచ్చిపోయాడు యూత్ కి. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు వచ్చినాక గంజాయి గుట్కాలు పక్కన పెట్టేసి ఇప్పుడు ఆరోగ్యం మహాభాగ్యం అని చెప్పేసి ప్రతి గ్రామంలో బ్రహ్మాండంగా ఉండాలని చెప్పేసి స్వర్ణ గ్రామ ఆరోగ్య దర్శిని కార్యక్రమాన్ని తీసుకొచ్చారు చంద్రబాబు గారు. ఇప్పుడు పల్లె పండుగ పేరుతో బ్రిడ్జితో పాటు ఎస్డబ్ల్యూపిసి షెడ్ ఆరు లక్షల రూపాయలు, అలాగే కలవట్టుకి ఒక నాలుగు లక్షల రూపాయలు, పల్లె పండుగ పేరుతో సీసీ రోడ్డుకి ఒక ఎనిమిది లక్షలు, సుమారుగా ఒక అరవై ఎనిమిది లక్షల రూపాయలు దీనికి ఖర్చు పెట్టడం జరిగింది. అట్లాగే భవిష్యత్తులో కూడా ఈరోజు మూడేళ్ళు పెన్షన్ నాలుగు వేలు చేశారు చంద్రబాబు గారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చారు. తల్లికి వందనం పథకం చదువుకునే పిల్లలకి ప్రతి బిడ్డకి ఇస్తున్నారు. అలాగే అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఇరవై వేలు ఒక్కో రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు చంద్రబాబు గారు. ఈ విధంగా రైతు కుటుంబాన్ని ఆదుకుంటూ, పేద కుటుంబాన్ని ఆదుకుంటూ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చి సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ గా అమలు చేశారు. అంతేకాదు, ఆ గత పాలకులు ఉన్నప్పుడు వైసీపీ పాలనలో ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాన్ని పారిపోయినాయి. అదేమంటే జే ట్యాక్స్ కట్టమంటున్నారు. కోట్ల రూపాయలు ఏళ్ళ బంధు మీద ఆడబెడతారు వచ్చే పారిశ్రామికవేత్తలు. రాగానే కోట్లు కోట్లు లంచాలు అడిగితే భయపడి వెళ్ళిపోయారు పరిశ్రమలు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చినాక దేశ విదేశాల నుండి కంపెనీలు వస్తున్నాయి. ఇప్పుడు పదహారు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి. దీనివల్ల ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రాబోతున్నాయి.
vinukonda నియోజకవర్గం శావల్యాపురం మండలం శానంపూడి గ్రామంలో పర్యటించిన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పూరి గుడిసెల్లో నివసించేవారు అగ్ని ప్రమాదాల బారిన పడే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇల్లు లేని పేదవారు ఆన్లైన్ లో ఇంటి స్థలం కోసం దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. పల్లెటూర్లలో ఇల్లు లేని ప్రతి పేదవాడికి మూడు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించి ఇస్తామని సీఎం నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తాం. ఈ విధంగా గుడిసెలో ఉండేటువంటి ప్రతి పేదవాడికి మూడు సెంట్లు స్థలం ఇచ్చి ప్రభుత్వం ద్వారా ఇల్లు శాంక్షన్ చేస్తాం. పేద ప్రజలకు అండగా ఉంటాము. అదే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, ప్రతి పేదవాడికి పక్కా శాశ్వత గృహ నిర్మాణం జరగాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు గారి లక్ష్యం. తప్పనిసరిగా రానున్న ఆరు సంవత్సరాల్లో ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చేదే లక్ష్యంగా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. గత వైసీపీ పాలనలో ఇలాగా గుడిసెలు ఉన్న వాళ్ళ ముఖం కూడా చూడలే. ఓట్లు వేయించుకున్నారు, పేదవాళ్ళతో ఓట్లు వేయించుకున్నారు, ఎస్సీ ఎస్టీలు బీసీలతోటి ఓట్లు వేయించుకున్నారు. అధికారంలోకి వచ్చినాక గెలిపించిన వాళ్ళని మోసం చేశారు వైసీపీ పాలనలో. ఏమండి, ఎంతమంది గుడిసెల్లో ఉంటే వాళ్ళకి ఎందుకు సాయం చేయలేదు వైసీపీ పాలనలో? వాళ్ళని నట్టేట ముంచారు వైసీపీ పాలనలో.
అందుకే ఈ రోజు వీళ్ళు మేము తెలుగుదేశం పాలన, ఎన్డీఏ పాలనలో వీళ్ళని ఆదుకుంటాం. వీళ్ళకి ఇళ్ల స్థలం ఇవ్వటం కాకుండా ప్రభుత్వం ద్వారా ఇల్లు కట్టిస్తాం. ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం, చంద్రన్న పాలన లక్ష్యం.
vinukondaలో వంద పడకల వైద్యశాలను అన్ని వసతులతో కూటమి ప్రభుత్వం వెంటనే నిర్మించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ vinukonda పట్టణ సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని vinukonda పట్టణ సహాయ కార్యదర్శి కొండ్రముట్ల సుబాని అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి vinukonda పట్టణ కార్యదర్శి ఉలవలపూడి రాము మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల పై నుండి vinukonda ప్రభుత్వ వైద్యశాలను వంద పడకలుగా నిర్మించి మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతూ సిపిఐ పార్టీ పోరాటం చేస్తుందని, రోగులకు vinukondaలో కనీసం వైద్యం అందుతుందని అంటే అది కమ్యూనిస్టు పార్టీ చేసిన పోరాట ఫలితమేనని అన్నారు. ఆనాటికి ఈనాటికి ఎంతో జనాభా పెరిగిందని, వాహనాలు పెరిగాయని, ప్రైవేటు వైద్యం పేదలకు అందని పరిస్థితి ఏర్పడిందని, చుట్టుపక్కల ప్రజలు యాభై కిలోమీటర్ల నుండి వైద్యం కోసం vinukonda ప్రభుత్వ వైద్యశాలకు సుమారు రోజుకి మూడు వందల మంది పేషెంట్లు వచ్చి వైద్యం చేయించుకుంటున్నారని, ఇది ముప్పై పడకల వైద్యశాల కావటంతో చిన్న చిన్న వైద్యం కోసం వచ్చిన వైద్యం చేయడానికి వైద్యులు లేక నర్సరావుపేట, గుంటూరుకి వైద్యులు రిఫర్ చేస్తున్నారని, పేద ప్రజలు వైద్యం అందక ప్రైవేటు వైద్యం కొనుక్కోలేక ఇబ్బంది పడుతున్నారని రాము ఆవేదన వ్యక్తం చేశారు.
కూటమి ప్రభుత్వానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ vinukonda పట్టణ సమితిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, భారత కమ్యూనిస్ట్ పార్టీ అదేవిధంగా గత ముప్పై సంవత్సరాల నుంచి ఏదైతే దాని అనుబంధ సంఘమైన ఏఐవైఎఫ్ vinukondaలో ముప్పై పడకల హాస్పిటల్ కాదు, వంద పడకల హాస్పిటల్ కావాలి అని నినాదంతో అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంది. మేము ఒకటే కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, vinukondaకి యాభై కిలోమీటర్ దూరంలో చెప్పుకోదగ్గ ప్రభుత్వ వైద్యశాల ఏదైనా ఉంది అంటే vinukonda ప్రభుత్వ వైద్యశాలే. నిత్యం ఇటు శ్రీశైలం, కర్నూలు, గిద్దలూరు, నంద్యాల అనేక ప్రాంతాలు ప్రయాణం చేస్తున్న వెహికల్ vinukondaకి చుట్టుపక్కల నాలుగైదు కిలోమీటర్లు దూరంలో చీటలపాలెం, శివాపురం అనేక ప్రాంతాల్లో నిత్యం యాక్సిడెంట్లు, నిత్యం యాక్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి. ప్రతిరోజు ఈ రోజు యాక్సిడెంట్ లేదు అనే రోజే లేదు. ఎప్పుడు చూసినా యాక్సిడెంట్ జరుగుతూనే ఉంది. vinukondaకి అక్కడి నుంచి ఒక పేషెంట్ని తీసుకొస్తే vinukonda ప్రభుత్వ హాస్పిటల్ చిన్న హాస్పిటల్ కావడంతో సరైన వైద్యులు లేక vinukonda నుంచి నర్సరావుపేటకు రిఫర్ చేస్తున్నారు. నర్సరావుపేటకు రిఫర్ చేస్తే అక్కడైనా వైద్యం చేస్తున్నారా అంటే అక్కడి నుంచి గుంటూరుకు రిఫర్ చేస్తున్నారు. ఈ రిఫర్ల పరం కొనసాగుతుంటే ఈ మధ్యకాలంలో జరిగే యాక్సిడెంట్ల వల్ల అనేక మంది కూడా రోడ్డు ప్రమాదాల బారిపడి ప్రాణాలు కోల్పోతున్నారు. vinukonda హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ పెద్దదే, కొన్ని శక్తి లేని వాళ్ళు అని ఆమెకు రిక్వెస్ట్ చేస్తే, నేను ఆదివారం ఒకటో తారీఖు కల్లా మీకు డాక్టర్ని కేటాయిస్తానండి, అయినప్పటికీ డిప్యుటేషన్ మీద మాత్రమే కేటాయిస్తాను, పర్మనెంట్ డాక్టర్ని మార్చేదాకా మీరు అడగొద్దు అని చెప్పడం జరిగింది. పర్మనెంట్ డాక్టర్ లేకపోతే ఇక్కడ రోజుకు మూడు వందల నుంచి నాలుగు వందల మంది ఓపీకి వస్తున్నారు. మరి వీళ్ళు ఎవరు చూడాలి? ఏదైనా చిన్న విషయం వచ్చి అంత పెద్ద అయితే గుంటూరు నర్సాపేట, గుంటూరు నష్ట గుంటూరు నర్సాపేట పోయేంత డబ్బులుంటే ప్రైవేట్ వైద్యశాలను చూసుకుంటారు కదా. మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వాలు పేద ప్రజలకు అందాల్సింది ఏంది? విద్య, వైద్యం, ఉపాధి. వైద్యం పేద ప్రజలకి అందాలి అంటే పెద్ద హాస్పిటల్తో పాటు డాక్టర్లు కావాలి. మేము చెప్తున్నాం, vinukondaకి ఆర్థోపెడిక్ డాక్టర్ ఖచ్చితంగా అవసరము, ఒక ఎంఎస్ డాక్టర్ అవసరము, ఎంఎస్ సర్జను, ఒక ఎండి జనరల్ డాక్టర్ అవసరము, ఒక పీడియాట్రిస్ట్ డాక్టర్ అవసరము, ఇద్దరు గైనిక్ ఇద్దరు గైనిక్ ఎందుకంటే ఈ యాభై కిలోమీటర్ల దూరం కూడా గర్భిణీ పేషెంట్లు వస్తే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చూయించుకోలేని వాళ్ళకి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఇద్దరు గైనిక్ డాక్టర్లు కావాలి, ఎంబీబీఎస్ డాక్టర్లు నలుగురు కావాలి. ఇక్కడ అన్ని వైద్యం ఇక్కడ జరగట్లేదు, ఇక్కడ ఏదైనా రిఫర్ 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 అంటున్నారు, ఆడకపోయినా పట్టించుకోవట్లేదు అని చెప్తున్నాం. అందుకే మేము వంద పడకల హాస్పిటల్కైనా వస్తే అన్ని సౌకర్యాలతోటి, అన్ని ట్రామా కేర్తో, అన్ని సకలం కూడా vinukondaలోనే ఆ వస్తువులన్నీ ఉంటాయి. కాబట్టి ఆల్రెడీ గత ప్రభుత్వం అంటే ఇప్పుడు కాదు అయింది.
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో పేదలకు ఉచిత వైద్యం అందించాలని, ప్రభుత్వ వైద్య వైద్య హాస్పిటల్ ఉన్నటువంటి ఖాళీ పోస్టు భర్తీ అని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ vinukonda ప్రభుత్వ ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రి చేయకపోవడం వల్ల ఈ ప్రాంతం చాలా వెనుకబాటుకి లోనవుతా ఉంది. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈ ప్రాంతం అంటే చాలామంది విద్యార్థులు నర్సింగ్ కోసం గుంటూరు అట్లానే సుదీర్ఘ ప్రాంతాలు పోతా ఉన్నారు.
నేను
అదే vinukondaకి వంద పడకల ఆసుపత్రి వస్తే ఈ ప్రాంతానికి నర్సింగ్ కళాశాల వస్తుంది.
మరి రండి,
నర్సింగ్ కళాశాల వస్తే అంటే చాలామంది పేద విద్యార్థులు చదువుకునే అవకాశం ఉంది.
రావా
అట్లనే ఇక్కడ ఏవైతే రోగులకి వైద్య సదుపాయం ట్వంటీ ఫోర్ అవర్స్ అందించే అవకాశం ఉంది. కాబట్టి వంద పడకల ఆసుపత్రిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎప్పుడూ డిమాండ్ చేస్తూ ఉంది. అనేక అంటే పాలకులు కూడా చెప్తా ఉన్నారు, ప్రభుత్వాలు మారిపోతున్నాయి, పాలకులు మారిపోతున్నాయి తప్ప ఇచ్చిన హామీలు అమలు చేసే నాదురే కరివారు. కాబట్టి ఈరోజు పాలకవర్గం ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరైతే ఎన్నికలు ఇచ్చిన హామీని అమలు చేయని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లా ఇవాళ ఆసుపత్రుల సమస్య మేము చూస్తా ఉన్నాం.
కొంచెం మాట
ఇవాళ డైలీ ఇటు మార్కాపురం రూట్ కావచ్చు, నర్సాడిపై రూట్ కావచ్చు, కారంపూడి రూట్ కావచ్చు, నాలుగు రహదారులు చూస్తే రోజు ఎక్కడో చోట ఒక యాక్సిడెంట్ జరుగుతూ ఉంది, ప్రమాదం జరుగుతూ ఉంది. వాళ్ళని ఇక్కడ ప్రభుత్వ ఆఫీస్కి వస్తే ఇక్కడ ఆర్థోపెడిక్ డాక్టర్ లేరని చెప్పి రిఫర్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం నివసించేంత కూడా పేదవాళ్ళు, డబ్బున్న వాళ్ళు ఎట్లా ప్రైవేట్ హాస్పిటల్ పోతారు, డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏది? కాబట్టి ఖచ్చితంగా ఆర్థోపెడిక్ డాక్టర్ నియమించిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద ఉంది. కాబట్టి ఏదో చేస్తుంటారు పోతుంటారు కాదు, సిపిఐ ఇవాళ ఖచ్చితంగా ఏదైతే మా యొక్క డిమాండ్స్ ఉందో ఆ డిమాండ్స్ అమలు చేసేంత కూడా దశల వారీ పోరాటం చేస్తూ ఉన్నాం. కాబట్టి మేము డిఎంఈ గారు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్ స్పందించాలి. ఏసీ గదులు కూర్చొని కింద అధికారులు ఇచ్చే ఫీడ్బ్యాక్ తీసుకోవడం వల్ల ఏ ప్రయోజనం ఉందో, సున్నా తప్ప ఏముండదు. డిఎంఈ గారు కూడా ఖచ్చితంగా అన్ని ప్రాంతాలు సందర్శించే అవసరం ఉంది. కాబట్టి మేము ప్రధానంగా కోరేది ఏంటంటే ఇక్కడ వైద్యుల కొరత పూర్తిగా ఉంది. ఆ వైద్యుల కొరత అనేది తాత్కాలికంగా ఏదో డిప్యూటేషన్ ఇవ్వడం వల్ల సమస్య పరిష్కారం కాదు. కాబట్టి పర్మనెంట్కి సంబంధించిన పోస్టు భర్తీ అని చెప్పి డిమాండ్ చేస్తాను.
గత నలభై సంవత్సరాల క్రితం ఏదైతే కమ్యూనిస్టు పార్టీ పోరాటం చేసి సాధించిందో ముప్పై పడకల ఆసుపత్రిని, నలభై సంవత్సరాల నుంచి కూడా అదే ముప్పై పడకల ఆసుపత్రిలో వైద్యం చేస్తున్నారు తప్ప తమాషా ప్రకారం పట్టణం పెరిగిపోయింది. vinukonda నియోజకవర్గంలో ఐదు మండలాలు, టౌన్ ఉంది. నియోజకవర్గం శివయ్య గారి స్తూపం దగ్గర నుంచి చూసుకుంటే ఏ పక్క చూసినా కూడా నియోజకవర్గం నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నలభై కిలోమీటర్ల దూరం నుంచి వైద్యం కోసం ఇక్కడికి వస్తే హాస్పిటల్లో మాత్రం పరికరాలు లేవు, డాక్టర్లు లేరు అని చెప్పి జలుబు, దగ్గు, జ్వరం వచ్చిన వాళ్ళకి మందులు ఇస్తున్నారు తప్ప, లేదా ప్రమాదం జరిగి యాక్సిడెంట్ అయితే వారు చనిపోయినాక పోస్ట్ మార్టం చేయడానికి గదిలో పెడుతున్నారు తప్ప ఇక్కడ ఎటువంటి వైద్యం జరగట్లేదు. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, నలభై సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధికి నోచుకున్నటువంటి మన vinukonda government ఆసుపత్రి ఏమాత్రం కూడా వైద్యం లేక, వైద్యం అందక పేదవాడు డెలివరీ కోసం తన భార్యను తీసుకుని హాస్పిటల్కి వస్తే ఇక్కడ వైద్య పరికరాలు లేవు, మీరు గుంటూరు వెళ్ళమని చెప్పడం లేదా నర్సాపేట వెళ్ళమని చెప్పి రిఫర్ చేస్తున్నారు తప్ప వాళ్ళ కానుపు చేసేటువంటి పరిస్థితి లేదు. ఆ పేదవాడు గుంటూరు నర్సాపేట పోలేక వాడి దగ్గర ఉన్నటువంటి చిన్న చితకో ఇల్లు ఒల్లో ఇల్లు బంగారం తాకట్టు పెట్టి వాళ్ళు నలభై వేలు యాభై వేలు తీసుకొచ్చి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చి వైద్యం చేసుకునేటువంటి పరిస్థితి మన vinukondaలో కనపడుతుంది. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు పేదవాడికి కావాల్సింది ఉపాధి, ఆరోగ్యం, విద్య. మొదటిది ఆరోగ్యం. ఆరోగ్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితిలో ఇంకా vinukonda ఉంది. మన పక్కనే ఉన్నటువంటి చిలకలూరుపేటలో నూట యాభై పడకల ఆసుపత్రి ఉంది. పక్కనే ఉన్నటువంటి నర్సాపేటలో మూడు వందల పడకల ఆసుపత్రి ఉంది. అలాగే ఇప్పుడు దాచేపల్లిలో నాలుగు వందల పడకలతో హాస్పిటల్ కడుతున్నారు. మాచర్లో ఉంది, కానీ vinukonda చివారి ప్రాంతమైనటువంటి vinukondaకు మాత్రం ముప్పై పడకల ఆసుపత్రి. ముప్పై పడకల ఆసుపత్రిలో సరైన వైద్యం లేక, డాక్టర్ లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి vinukonda ప్రభుత్వ ఆసుపత్రిని ముప్పై పడకల్ని వంద పడకలుగా చేసి తగినంత డాక్టర్లు నియమించకపోతే సిపిఐ పార్టీ దశల వారీ ఆందోళన కార్యక్రమాలు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్నటువంటి జనతా వారధి కార్యక్రమం శావల్యాపురం మండల పరిధిలోని వేల్పూరు గ్రామంలో నిర్వహించారు. ఇందులో భాగంగా వేల్పూరు జిల్లా పరిషత్ హై స్కూల్ ప్లస్ టూ మంజూరు చేసిన రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇంటర్మీడియట్ విద్యకు సంబంధించి ప్రభుత్వం వారు లెక్చరర్స్ లేడీస్ హాస్టల్ మంజూరు చేయలేదని, వచ్చే విద్యా సంవత్సరానికైనా లెక్చరర్స్ లేడీస్ హాస్టల్ మంజూరు చేయాలని హెచ్ఎం సుబాని విద్యార్థులు కోరగా, అలాగే మాదిగపల్లిలో రక్షిత మంచినీటి పథకం సరఫరా సరిగ్గా రావడం లేదని, మరి కొన్నింటికి రెండు మూడు బిందెలు వచ్చి ఆగిపోతున్నాయని, సైడ్ డ్రైనేజ్ ఇరువైపులా నీరు నిల్వ ఉండడం వల్ల అంటు రోగాలు వస్తున్నాయని, అలాగే అంగన్వాడీకి ప్రహరీ గోడ కావాలని సెంటర్ కార్యకర్త దరఖాస్తు ఇచ్చిందని, మాదిగపల్లిలోని అంగన్వాడీకి వంటగది మరియు నీటి సరఫరాకు మోటార్ కావాలని దరఖాస్తులు వచ్చాయని శావల్యాపురం మండలం బీజేపీ అధ్యక్షులు గట్టుపల్లి శ్రీనివాసరావు తెలిపారు. ఈ సమస్యల పరిష్కారం కొరకు బీజేపీ పార్టీ తమ వంతు ప్రయత్నం చేస్తుందని గట్టుపల్లి శ్రీనివాసరావు తెలియజేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు కాకుమాన నాగేశ్వరరావు, మైనార్టీ నాయకుడు మక్తుం సాహెబ్ పాల్గొన్నారు.
నమస్కారం. భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ గారి ఆదేశాల మేరకు మరి ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఈ యొక్క జనతా వారధి కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. ఈ జనతా వారధి కార్యక్రమం ఢిల్లీలోని భారతీయ జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో కూడా సంవత్సరాల నుంచి ప్రజా సమస్యల కోసం పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రతి గురువారం కంపల్సరిగా ఈ యొక్క జనతా వారధి కార్యక్రమం ప్రజా సమస్యల కొరకు పరిష్కారం కొరకు పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు శావల్యాపురం మండల సీనియర్ నాయకులు అడుసుమల్లి వీరేంద్ర గారు, అలాగే Meepur market yard vice chairman Goran Satyanarayana గారు, vinukonda నియోజకవర్గ మాజీ కన్వీనర్ యార్లగడ్డ లెనిన్ కుమార్ గారి సూచనలతో జనతా వారధి కార్యక్రమాన్ని మండల పరిధిలోని వేల్పూరు గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి సమస్యలను కూడా మేము తీసుకోవడం జరిగింది. అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే వేల్పూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల హై స్కూల్ ప్లస్ టూకి శాంక్షన్ చేసి ఇప్పటికీ రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఎటువంటి ఫ్యాకల్టీని కేటాయించలేదు ప్రభుత్వం వారు.
కనుక ఈ యొక్క కాలేజ్ కాలేజీకి సంబంధించి ప్లస్ టూకి సంబంధించి లెక్చరర్స్ని అలాగే లేడీస్ హాస్టల్ వసతిని కల్పించమని చెప్పి మన స్కూల్ హెచ్ఎం గారు హెచ్ఎం సుబానీ గారు వచ్చి ఈ జనతా వారధి ప్రోగ్రాంలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఈ విషయాన్ని స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పిఎన్ మాధవ్ గారి దృష్టికి తీసుకెళ్ళి వచ్చే అకాడమిక్ ఇయర్కి ఈ యొక్క లెక్చరర్ నియామకాన్ని ఏర్పాటు చేసుకుందు చేసేందుకు నియమించేందుకు, మంజూరు చేసేందుకు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. అమ్మ అందరినీ కవర్ చేయమ్మ పిల్లల్ని తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ యొక్క హై స్కూల్కి సంబంధించి చుట్టుపక్కల ఉన్నటువంటి అలవాల, అలాగే అచ్చిపాలెం, ఇటు పక్కన ఉన్నటువంటి పోట్లూరు, బొగ్గరం గత రెండు సంవత్సరాల నుంచి కూడా ప్రతి అకాడమిక్ ఇయర్కి పది పది మంది ఆడ విద్యార్థులు చేరినప్పటికీ ఫ్యాకల్టీ నియమించినందున వాళ్ళు టీసీలు తీసుకుని కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ లెక్చరర్స్ని, హాస్టలర్స్ని ఏర్పాటు చేస్తే యాభై మంది యాభై అరవై మంది విద్యార్థులు తప్పనిసరిగా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి హెచ్ఎం గారు తెలియజేస్తున్నారు. ఇదే విషయాన్ని గతంలో మేము కూడా వ్యక్తిగతంగా కూడా అది కలెక్టర్ గారిని కలిసాం, కమిషనర్ గారిని కలిసాం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కూడా కలిసాం. అలాగే సీఎం సీఎంఓ ఫేషియల్లో ఉన్నటువంటి ముఖ్య అధికారులను కూడా కలిసి ఇక్కడ ఆవశ్యకతను కూడా, ఇక్కడ ఉన్నటువంటి క్రైటీరియాను కూడా తెలియజేయడం జరిగింది. అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పివిఎన్ మాధవ్ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి జనతా వారధి కార్యక్రమాన్ని వేల్పూరు గ్రామంలోని ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్, మిమ్మల్ని ఏమంటారండి? మిమ్మల్ని ఏమంటారు? కార్యకర్త, అంగన్వాడీ కార్యకర్త గారు, మాదీపల్లిలో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్త గారు అక్కడ అంగన్వాడీ సెంటర్కి ఉన్నటువంటి కొన్ని మౌలిక వసతుల గురించి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సెంటర్కి సంబంధించి వంటగది, అలాగే నీటి మోటారు ఏర్పాటు చేయాలని, అత్యంత ముఖ్యంగా ఈ యొక్క సెంటర్ చుట్టూతా ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టాలని, మెయిన్ సెంటర్లో ఉండటం వల్ల కొంత ఇబ్బందికరంగా ఉందని, కాబట్టి ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మూడు సమస్యల్ని ప్రభుత్వాన్ని పరిష్కరించాలని కోరడం జరిగింది. దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ సంబంధిత అధికారులకి ఈ యొక్క దరఖాస్తును పంపించి ఈ యొక్క సమస్య పరిష్కారం కొరకు భారతీయ జనతా పార్టీ తన వంతు ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తున్నాను.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.